నమస్తే, welcome to Mega 9. నేను రాజేశ్వరి. శ్రీశైలం పుణ్యక్షేత్రం నిఘా నీడలో ఉంది. దేవస్థానం భద్రతా సిబ్బంది శ్రీశైలం టోల్గేట్ వద్ద ముమ్మర తనిఖీలు చేపట్టారు. దేశంలో పహల్గాం ఉగ్రదాడి తర్వాత హోంశాఖ ఆదేశాల మేరకు అన్ని ఆలయాలకు కూడా రెడ్ అలర్ట్ విధించిన నేపథ్యంలో శ్రీశైలం ఆలయానికి భద్రత కట్టుదిట్టం చేశారు. శ్రీశైలం ఆలయానికి వస్తున్న వాహనాలను అణువణువు క్షుణ్ణంగా పరిశీలించి క్షేత్రం లోపలికి అనుమతిస్తున్నారు. శ్రీశైలం దేవస్థానం సీసీటీవీ కంట్రోల్ రూమ్ నుంచి నిఘా కెమెరాల సహాయంతో నిరంతరం పర్యవేక్షణ కొనసాగుతోంది. అదేవిధంగా దేవాదాయ ధర్మాదాయ శాఖ క్షేత్రంలోకి మద్యం కానీ మాంసం కానీ తీసుకురావటం చట్టరీత్యా నేరమని, నిబంధనలను అతిక్రమిస్తే కేసులు నమోదు చేస్తామని అంటున్న శ్రీశైలం సిఐ ప్రసాదరావుతో Mega9TV correspondent Shyam face to face.
దేవాదాయ ధర్మాదాయ శాఖ నిబంధనల ప్రకారం శ్రీశైల క్షేత్రంలో ఎటువంటి మద్యం కానీ అలాగే మాంసం వంటి వాటికి అనుమతి లేదు. అయితే ఇటీవల కాలంలో టోల్గేట్ సమీపాన మద్యం భారీ ఎత్తున పట్టుబడుతుంది. ఈ యొక్క మద్యం కానీ మాంసం కానీ అనుమతి లేకుండా ఇక్కడ శ్రీశైలం సర్కిల్ ఇన్స్పెక్టర్ ప్రసాదరావు దగ్గర ఉండి ఉక్కుపాదం మోపుతున్నాడు. ఈ కోణంలో నిన్న 50 మద్యం బాటిళ్లు పట్టుబడడంతో అదే రీతిలో ఈ టోల్గేట్ దగ్గర కూడాను మరొకసారి తనిఖీ చేయగా మరొక 50 మద్యం బాటిళ్లను పట్టుకున్నట్టు సిఐ ప్రసాదరావు తెలిపారు. అయితే మన వద్ద ఇక్కడ మన సిఐ గారు ప్రసాదరావు గారు ఉన్నారు. ఆయన అడిగి మనం కొన్ని విషయాలు తెలుసుకుందాం. సార్ చెప్పండి, దేవాదాయ ధర్మాదాయ శాఖకు సంబంధించి మద్యానికి కానీ అలాగే మాంసం సంబంధించి కానీ ఈ పవిత్ర దేవస్థానం పవిత్రతకు ఎటువంటి అనుమతి లేనట్టుగా మన నిబంధన ఉంది. అయితే ఇటీవల కాలంలో మద్యం కానీ మాంసం కానీ ఎక్కువగా పట్టుబడిన పరిస్థితులు ఉన్నాయి. ఇక్కడ టోల్గేట్ దగ్గర తనిఖీలు చేసి ఏ రకంగా మీరు వీటిని అడ్డుకట్ట వేస్తున్నారు?
ఓం నమ శివాయ. మా నంద్యాల జిల్లా ఎస్పీ శ్రీ అధిరాజ్ సింగ్ రాణా గారు మరియు ఆత్మకూరు డిఎస్పి శ్రీ రామాంజనేయ గారి ఆదేశాల మేరకు శ్రీశైలంలో పకడ్బందీగా సెక్యూరిటీ అనేది ఏర్పాటు చేయడం జరిగింది. ఈ సెక్యూరిటీలో భాగంగానే రోజు మన టోల్గేట్ వద్ద వచ్చేపోయే వాహనాలను తనిఖీ చేయడం జరుగుతుంది. ఈ తనిఖీలో భాగంగా నిన్న ఒక ఇద్దరు మహిళలు సున్నిపెంట నుంచి 50 మద్యం బాటిల్ తీసుకొస్తుంటే దొరకడం జరిగింది. వారిపైన కేసు నమోదు చేసి అరెస్ట్ చేయడం జరిగింది. అదేవిధంగా ఈరోజు కూడా వాహనాలు తనిఖీ చేస్తుంటే తెలంగాణ రాష్ట్రం చెందిన కొర్రా మోతీరామ్ అనే వ్యక్తి 50 మద్యం సీసాలను తీసుకొని వస్తూ దొరకడం జరిగింది. అతనిపైన కూడా ఆ మద్యం స్వాధీనం చేసుకొని కేసు నమోదు చేయడం జరుగుతుంది.
సార్, ఇప్పుడు అదే కాకుండా ఈ మద్యము అలాగే ఈ మాంసం సంబంధించి అంటే ఈ శ్రీశైల క్షేత్రపదిలో పలు దాడులు చేశారు, పట్టుకున్న దాఖలాలు ఉన్నాయి, ఎప్పటికప్పుడు అరికడుతున్నారు. అదేవిధంగా ఇప్పుడు మనకి దేశ రక్షణలో భాగంగా పెహల్గామ్ ఈ సంఘటన జరిగిన తర్వాత ఎటువంటి అంటే భద్రతా చర్యలు తీసుకుంటారంటే హోంశాఖకు సంబంధించిన ఆదేశాల మేరకు?
మా నంద్యాల జిల్లా ఎస్పీ సార్ ఆదేశాల మేరకు దేవస్థానంలో పనిచేస్తున్న ఈ 200 మంది సెక్యూరిటీ గార్డ్స్కి 4 రోజుల పాటు 2 విడతలుగా శిక్షణ ఇవ్వడం జరిగింది. వారికి ఈ వచ్చే పోయే వాహనాలు తనిఖీ చేయడం, సీసీ కెమెరా సర్వేలెన్సు, అదేవిధంగా క్యూ లైన్ మెయింటెనెన్సు, ఈ విధంగా వాళ్ళకి ఈ 4 రోజుల పాటు శిక్షణ ఇవ్వడం జరిగింది. వారిని మరింత భక్తులకి మెరుగైన సేవలు అందించే విధంగా మరింత ఎఫెక్టివ్గా పనిచేసేదానికి వారిని ఈ ట్రైనింగ్ ఇవ్వడం జరిగింది. అదేవిధంగా మేము కూడా మా ఎస్పీ సారు మరి డిఎస్పీ సార్ ఆదేశాల మేరకు ఎప్పటికప్పుడు అప్రమత్తమై ఈ రెడ్ అలర్ట్ దృష్టిలో అప్పుడప్పుడు ఈ క్యాస్ట్ బేస్డ్ సత్రాలు తనిఖీ చేయడం కానీ, అదేవిధంగా వాహనాలు తనిఖీ చేయడం కానీ, అన్యులపైన అనుమానితులపైన నిఘా పెట్టడం జరిగింది. ఈ సెక్యూరిటీలో భాగంగానే ఇక్కడ ఆర్మడ్ పార్టీ కూడా ఎప్పుడు పెట్రోలింగ్ చేస్తూ ఉంటుంది. నైట్ బీట్స్ కూడా అలర్ట్ చేస్తున్నాము. ఆకస్మిక తనిఖీలు కూడా చేయడం జరుగుతుంది.
ఇప్పుడు వచ్చే భక్తులకు సార్, మీరు ఆల్రెడీ అంటే ఈ పహల్గాం దాడి చేసిన తర్వాత అంటే ఇరు దేశాల యుద్ధం కావచ్చు, ఆ యుద్ధం పరిస్థితుల్లో అంటే ఇప్పుడు చాలా చాలా అంటే పుణ్యక్షేత్రాలు కావచ్చు, దేవాలయాలు కావచ్చు, ముందస్తు ప్రికాషన్గా మాక్ డ్రిల్ చేసిన పరిస్థితి ఉంది. భక్తులకు కానీ మీరు కానీ ఎటువంటి సూచనలు ఇస్తారు?
భక్తులు కూడా ఎప్పుడైనా ఎవరిపైనా అనుమానంగా ఉన్నా, ఏదైనా బ్యాగులు కానీ ఏదైనా అనుమానిత ఉంటే వెంటనే అక్కడ దగ్గరలో ఉన్న సెక్యూరిటీ సిబ్బందికి కానీ, పోలీసు వారికి కానీ, లేదా డైల్ 112 కానీ ఇన్ఫామ్ చేయవచ్చు. అదేవిధంగా టెంపుల్ కూడా మాకు దగ్గరే కాబట్టి ఇమీడియట్గా అక్కడ సెక్యూరిటీ సిబ్బంది చేస్తే మనం ఇమీడియట్గా రష్ అవ్వడం జరుగుతుంది. అదేవిధంగా భక్తులు కూడా అన్ని రకాలుగా భక్తులను కానీ అలర్ట్ చేయడం జరిగింది. ఈ సెక్యూరిటీ సిబ్బంది కూడా ఎక్స్ప్లోజివ్ సంబంధించి, ఏదైనా మెడికల్ ఎమర్జెన్సీ సంబంధించి, ఏదైనా ఫైర్ సంబంధించి కూడా వాళ్ళకి సంబంధిత అధికారుల చేత ట్రైనింగ్ ఇప్పించడం జరిగింది.
సార్, ముఖ్యంగా ఈ శ్రీశైలంలో పవిత్రకు బంధం కాకుండా యాంటీ ఎలిమెంట్స్ సంబంధించిన ఈ కార్యక్రమాలు జరగకుండా ఎటువంటి చర్యలు తీసుకుంటున్నారు?
ఈ శ్రీశైల క్షేత్రం యొక్క పవిత్రత దెబ్బతినకుండా, క్షేత్రం విశిష్టత పాడవకుండా ఉండేందుకు మా ఎస్పీ సార్ ఆదేశాల మేరకు ఎక్కడ పేక జోదం జరగకుండా, అదేవిధంగా మత్తు పదార్థాలు తీసుకురాకుండా, అంటే సిగరెట్లు కానీ గుట్కాలు కానీ, అదేవిధంగా మాంసం కూడా తీసుకురాకుండా ఎప్పటికప్పుడు ఈ సెక్యూరిటీ దగ్గర తనిఖీలు నిర్వహించడం జరుగుతుంది. అదేవిధంగా ఎలాంటి అసాంఘిక కార్యక్రమాలు జరగకుండా మా సిబ్బందితో నిరంతరము పర్యవేక్షణ చేయడం జరుగుతుంది.
ముఖ్యంగా దేవాదాయ ధర్మాదాయ శాఖ నిబంధనల ప్రకారం దానికి లోబడే ఇటువంటి ఈ టోల్గేట్ వద్ద చెక్కులు చేస్తున్నామని, అక్రమంగా మద్యం కానీ, అదేవిధంగా ఈ యొక్క మత్తు పానీయాలు కానీ, అదేవిధంగా ఈ మాంసం సంబంధించి కానీ ఎటువంటి అనుమతి లేని కారణంగా విరివిగా మేము తనిఖీలు చేపడుతున్నామని, అలాగే పహల్గాం దాడి తర్వాత ఇక్కడ ఎక్స్ప్లోజివ్స్ కానీ, అదే చట్ట వ్యతిరేక సంబంధించిన వస్తువులు కానీ, బాంబు కానీ, ఎక్స్ప్లోజివ్స్ కానీ, గన్స్ కానీ ఇటువంటి బయటపడే దిశగా కోణం ఉంది కాబట్టి రెడ్ అలర్ట్ ఉన్న కారణంగా అన్ని దేవాలయాలకు సంబంధించి శ్రీశైల క్షేత్రంలో కూడా ఎప్పటికప్పుడు తనిఖీలు చేపడుతున్నామని, మా యొక్క సిబ్బందితో నిర్విరామంగా 24 గంటలు తనిఖీ చేపడుతున్నామని, భక్తులు ఎటువంటి భయ ఆందోళనకు గురి కావాల్సిన అవసరం లేదని ఇక్కడ సిఐ ప్రసాదరావు గారు చెప్పిన పరిస్థితి ఉంది. కెమెరామెన్ వెంకట్తో శ్యామ్, Mega9TV, Srisailam, Nandyal జిల్లా.